జై భీం, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం.
ఎన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
జై బాబు, జై బాబు, జై భీం, జై భీం, జై సంవిధాన్, జై సంవిధాన్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్. బ్యాక్ సైడ్ వెళ్ళాలండి, రిక్వెస్ట్. వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు.
ఒక యుద్ధ నినాదం అందరి కోసం, అది పోరు ప్రవాహం. పోరాటం అందరి కోసం, తను రాసిండు మాది కాదు ఆ నినాదం. అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిపదాలు పూజనం అది అంటే అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసిన పొందే ఏ పదవైనా ఆయన మెచ్చే. జై భీం, జై భీం. జన
మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మరి మన అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళందరి ఆదేశాల మేరకు యావత్ భారతదేశంలో ఏ విధంగానైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ని పార్లమెంట్లో పార్లమెంట్ నడుస్తున్నప్పుడు అమిత్ షా గారు ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిండో మనం అందరం కూడా టీవీలలో మరియు పేపర్లలో చూశాము. మరి ఈరోజు అదే విధంగా ఈరోజు జరుగుతున్న సంఘటనలు చూసినట్లయితే అనేక భారతదేశంలో అనేక రాష్ట్రాలలో దళితుల పైన ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయి మనం అందరం చూస్తున్నాం. మరి ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించి అమిత్ షా గారు మాట్లాడి, అదేవిధంగా మరి మన బాబా బాబాసాహెబ్తో పాటు మహాత్మా గాంధీ గారు ఒక సిద్ధాంతాన్ని తిరిగి ప్రజలలోకి తీసుకెళ్ళడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఒక కార్యక్రమాన్ని ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. మరి మన సికింద్రాబాద్ జిల్లాలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గణేష్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కూడా ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి సికింద్రాబాద్ జిల్లాకి అబ్జర్వర్గా వచ్చేసిన పెద్దలు కేఎల్ఆర్ అన్న గారు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా సిద్ధేష్ గారు, సిద్ధేష్ అన్న గారు, సర్పంచ్ గారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. మరి ఈరోజు ఏ విధంగానైతే మన సిద్ధాంతాలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సిద్ధాంతాలు, మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు, మరి ముఖ్యంగా మనకు హక్కునిచ్చిన రాష్ట్ర మనకు హక్కును ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్లను కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం మనం అందరం కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినాక మనం చూసాం ఎంత పెద్ద ఎత్తున కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఎంత మంచిగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సోదరులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి మరి ఈ యొక్క మీటింగ్, ఈ యొక్క పాదయాత్రని మన యొక్క ఫంక్షన్ హాల్ ఏది లీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ వరకు కూడా కొనసాగుతుందనే విషయాన్ని కూడా మరొకసారి చెప్తున్నాను.
లీ ప్యాలెస్
ఇప్పుడు అన్న
అక్కడ అక్కడే చెప్తాం పద.